రోజు మనం 8th class తెలుగుకు సంబంధించినటువంటి కవి పరిచయాలను మనం రివిజన్ చేసుకుందాము. ఈ రివిజన్ క్లాసులు చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న మీరు చదివిన విషయాలు ఒకసారి వింటే మీకు బాగుంటుందనే ఉద్దేశంతో, మీకు గుర్తుంటుందనే ఉద్దేశంతో ఇవి చెప్పడం జరుగుతుంది. ఇక మనం కవి పరిచయంలోకి వెళ్ళిపోదాము. నన్నయ్య గారు 11వ శతాబ్దానికి చెందిన కవి. రాజమహేంద్రవరాన్ని రాజధానిగా పరిపాలించిన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి నన్నయ్య. ఇతనికి వాగను శాసనుడు అనే బిరుదు ఉన్నది. వాగను శాసనుడు అంటే వాక్కును అనుశాసించిన వాడు కాబట్టి వాగను శాసనుడు అనే బిరుదు ఇవ్వడం జరిగింది. వ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశాడు. నన్నయ్య మహాభారతంలోని 18 పర్వాలలో ఆది సభ పర్వాలు, అరణ్య పర్వంలో 4వ ఆశ్వాసంలోని శారద రాత్రులు అనే పద్యం వరకు తెలుగులోకి అనువాదించాడు. ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని సంస్కృతంలో రాశాడు. తన కవిత్వంలో ప్రసన్నకత, కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానారుచిరార్థ సూక్తి నిధిత్వం అనే లక్షణాలు ఉన్నాయని చెప్పుకున్నారు. నన్నయ్య గారు మహాభారతాన్ని తెలుగులో అనువాదించేటప్పుడు మూడు ముఖ్యమైన విషయాలకు ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. అవే ప్రసన్నకత, కలితార్థ యుక్తి, అక్షర రమ్యత, నానారుచిరార్థ సూక్తి నిధిత్వము అని చెప్పడం జరిగింది. మనము రెండో కవి పరిచయంలోకి వెళ్దాము. రెండో కవి పరిచయం ముద్దు రామకృష్ణయ్య గారు. ముద్దు రామకృష్ణయ్య గారు 18 అక్టోబర్ 1907లో జన్మించారు. ఎక్కడ అంటే పెద్దపల్లి జిల్లా మంథని గ్రామంలో జన్మించారు. వీరి తండ్రి పేరు ముద్దు రాజన్న, తల్లి పేరు ముద్దు అమ్మాయి. 1946లో బ్రిటన్లోని లీడ్స్ విశ్వవిద్యాలయం నుండి ఎంఈడి పట్టా పొందాడు. 1951-58 మధ్యకాలంలో ఆసియా, ఆస్ట్రేలియా, యూరప్, అమెరికా ఖండాల్లోని పలు దేశాల్లో పర్యటించి అక్కడి విద్యా విధానాలను అధ్యయనం చేశాడు. మన దేశపు విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తెచ్చాడు. అవి నేటికి ఆదర్శప్రాయాలైనాయి. సమయపాలనకు ఆయన పెట్టింది పేరు. నిరక్షరాస్యత నిర్మూలన కోసము ఈచ్ వన్ టీచ్ వన్ అనే ఉద్యమాన్ని జీవిత చరమాంకం వరకు కొనసాగించిన గొప్ప విద్యావేత్త ముద్దు రామకృష్ణయ్య గారు. ముద్దు రామకృష్ణయ్య గారు 21 అక్టోబర్ 1985లో మరణించడం జరిగింది. నెక్స్ట్ మనము పాల్కురికి సోమనాథుడు కవి పరిచయము. పాల్కురికి సోమనాథుడు 12వ శతాబ్దానికి చెందిన కవి. ఇతను దేశీ సాంప్రదాయంలో రచనలు చేసిన మొట్టమొదటి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో స్వతంత్ర కావ్యాన్ని రాసిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. బసవేశ్వరుని చరిత్రను పురాణంగా నిర్మించి ద్విపద కావ్యకు గౌరవం కలిగించిన శైవ కవి కూడా పాల్కురికి సోమనాథుడు. జనగామ జిల్లా పాలకుర్తి సోమన్న యొక్క జన్మస్థలము. ఇతని యొక్క రచనలు చూడండి. బసవ పురాణము, అనుభవ సారము, బసవోద్ధారణము, వృషాధిప శతకము, చతుర్వేద సారము, చిన్నెమల్లు సీసములు, పండితరాధ్య చరిత్ర మొదలైనవి ఇతని యొక్క కృతులు. ఇతను రగడ గద్య పంచకం, అష్టకం, ద్విపద, శతకం, ఉదాహరణ మొదలైన సాహితీ ప్రక్రియలకు ఈయనే ఆద్యుడు. సంస్కృత, తమిళ, కన్నడ, మరాఠీ భాష పదాలను యథేచ్ఛగా తన రచనలు ఉపయోగించిన బహుభాష కోవిదుడు పాల్కురికి సోమనాథుడు. తెలుగులో ఇతను మణి ప్రవాళ శైలిని వాడిన తొలి కవి పాల్కురికి సోమనాథుడు. తెలుగులో మణి ప్రవాళ శైలిని వాడిన తొలి కవి ఎవరు అంటే పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుని యొక్క రచనలు చాలా ఉన్నాయి కాబట్టి దీనికి ఒక నేను కోడ్ చెప్తా, మీరు నోట్ చేసుకోండి. బసవ బసవ అనుభవం ఉన్న పండితుడు 4 సీసాల్లో విషం తెచ్చాడు. ఇక్కడ బసవ అంటే బసవ పురాణము, ఇంకో బసవ అంటే బసవోద్ధారణము, అనుభవం ఉన్న అంటే అనుభవం అంటే అనుభవ సారము, అనుభవం ఉన్న పండితుడు అంటే పండితరాధ్య చరిత్ర, పండితుడు నాలుగు శీర్షల్లో, నాలుగు అంటే నాలుగు చతుర్వేదం అంటాం, చతుర్ అంటాం కదా, కాబట్టి చతుర్వేద సారము. సీసములో, సీసల్లో అంటే సీసములు, చెన్నెమల్లు సీసములు. విషము అంటే వృషాధిప శతకము. అన్ని రచనలు వచ్చాయి కదా. మీకు వేరే ఏమన్నా కోడ్స్ ఉంటే వాటిని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది మీకు ఈజీ అనిపిస్తే దాన్ని గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది ఏంటంటే బసవ బసవ అనుభవం ఉన్న పండితుడు నాలుగు సీసల్లో విషం తెచ్చాడు. ఇది కోడ్ నాన్న. ఒక ఫస్ట్ బసవ అంటే బసవ పురాణము, మళ్ళీ బసవ అంటే బసవోద్ధారణము, అనుభవం ఉన్న అనుభవం అంటే అనుభవసారము, పండితుడు అంటే పండితరాధ్య చరిత్ర, నాలుగు సీసల్లో నాలుగు అంటే చతుర్వేదము అంటాం, చతుర్ అంటాం కాబట్టి చతుర్వేద సారము, సీసలు అంటే చెన్నెమల్లు సీసములు, విషం అంటే వృషాధిప శతకము. మనము శతక కవుల గురించి తెలుసుకుందాము. నారాయణ శతకము. నారాయణ శతకము నారాయణ అన్న మకుటంతో మనసుకి ఆహ్లాదాన్ని కలిగించే అద్భుతమైన పద్యాలు ఇందులో ఉన్నవి. ఇవి రాసింది బమ్మెర పోతన గారు. బమ్మెర పోతన 15వ శతాబ్దానికి చెందినవారు. బమ్మెర పోతన గారు 15వ శతాబ్దానికి చెందిన కవి. ఇతను వరంగల్ జిల్లా బమ్మెరవాసి. ఇతని యొక్క రచనలు ఆంధ్ర మహాభాగవతము, భోగిని దండకము, వీరభద్ర విజయము బమ్మెర పోతన యొక్క రచనలు. చిత్త శతకము. చిత్త శతకాన్ని శ్రీపతి భాస్కర కవి రాశారు. ఇతను 17వ శతాబ్దానికి చెందిన కవి. చిత్తమా అనే మకుటంతో పద్యాలను రాశాడు. ఈయన శైవ పండిత త్రయంలో ఒకరైన శ్రీపతి పండితుని వంశం వాడని పరిశోధకుల అభిప్రాయము. చిన్న వింటున్న మిత్రులందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు. భాస్కర శతకం మూడోది. మారద వెంకయ్య గారు ఈ భాస్కర శతకాన్ని రాశారు. భాస్కర అనే మకుటంతో పద్యాలను రాశాడు. ఈ భాస్కర కవి 17వ శతాబ్దానికి చెందినవాడు. భాస్కర శతకంలోని ప్రతి పద్యంలోనూ మొదటి రెండు పాదాలలో ఒకటి నీతిని చెప్పి తర్వాతి పాదాలలో దానిని సమర్థిస్తూ ఒక దృష్టాంతాన్ని చెప్పడము ఈ శతకంలోని ప్రత్యేకత. చిన్న చూస్తున్న మిత్రులు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకు, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. దాశరథి శతకాన్ని కంచర్ల గోపన్న రాశారు. కంచర్ల గోపన్న 17వ శతాబ్దానికి చెందిన కవి. ఇతన్ని భక్త రామదాసు అని కూడా అంటాము. ఇతని ఖమ్మం జిల్లా నేలకొండపల్లి వాస్తవ్యుడు. దాశరథి కరుణాపయోనిధి అనే మకుటంతో పద్యాలను రాశాడు. భద్రాచల రామునిపై అనేక కీర్తనలు రాశాడు మన కంచర్ల గోపన్న గారు. నరసింహ శతకము. నరసింహ శతకాన్ని కాకుత్సం శేషప్ప కవి గారు రాశారు. ఇతని జగిత్యాల జిల్లా ధర్మపురికి చెందినవాడు. దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటంతో పద్యాలను రాశాడు. ఈయన మృదంగం వాయించడం నేర్పరి శేషప్ప కవి గారు. తన జీవితాన్ని శ్రీ ధర్మపురి నరసింహస్వామికి అంకితం చేశాడు. ఈయన యొక్క రచనలు నరహరి, నృకేసరి శతకాలు, ధర్మపురి రామాయణం మొదలగు ఇతని యొక్క రచనలు. ఎవరి? శేషప్ప కవి. శేషప్ప కవి 18వ శతాబ్దానికి చెందిన కవి. శేషప్ప కవి 18వ శతాబ్దానికి చెందినవాడు. నెక్స్ట్ ఆరవది విశ్వకర్మ శతకం. విశ్వపాలన ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో పండిత రామసింహ కవి విశ్వకర్మ శతకాన్ని రాశారు. ఈయన జగిత్యాల జిల్లాలోని జగిత్యాల మండలం రాఘవపట్నం వాసి మన పండిత రామసింహ కవి. రామసింహ ఈయన ఆశు కవి. ఈయన ఏమంటారు? పండిత రామసింహ కవిని ఆశు కవి అంటాం. దుష్ట ప్రపంచ వర్ణన, కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, భజన కీర్తనలు మొదలగునవి ఇతని యొక్క రచనలు. దుష్ట ప్రపంచ వర్ణన, కలియుగ వర్ణాశ్రమ ధర్మాలు, భజన కీర్తనలు మొదలగునవి ఇతని యొక్క రచనలు. ఎవరి? మన పండిత రామసింహ కవి.
ఇతను 1855 సంవత్సరంలో జన్మించాడు. 1963 సంవత్సరంలో మరణించడం జరిగింది. నెక్స్ట్ ఏడవది శ్రీ వెంకటేశ్వర శతకము. ఇతనిది నల్లగొండ జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామంలో జన్మించిన ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు. ఆసూరి మరిగంటి పురుషోత్తమాచార్యులు ఈయన వెంకటేశ్వర అనే మకుటంతో పద్యాలను రాశారు. ఈయన గోదాదేవి, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకం, గోదావరి, సత్యావతి సాంత్వానం, మారుతి మొదలగు రచనలు చేశాడు. ఈయనకు విద్వత్ కవిగా ప్రసిద్ధి పొందాడు. ఈయన విద్వత్ కవిగా ప్రసిద్ధి పొందాడు. మరొకసారి చూడండి, ఇతను 11/4/1936లో జన్మించారు. 9/1/2011లో మరణించడం జరిగింది. ఇతను మన మరిగంటి పురుషోత్తమాచార్యులు గారి యొక్క రచనలు ఒకసారి చూడండి. గోదాదేవి, యాదగిరి లక్ష్మీ నరసింహ శతకము, గోదావరి, సత్యావతి సాంత్వానం, మారుతి మొదలగు ఇతని యొక్క రచనలు. ఈయనని మనము విద్వత్ కవిగా ప్రసిద్ధి చెందిన వ్యక్తి కూడా పురుషోత్తమాచార్యులు. ఎనిమిదవది శ్రీ బాకవరాంజనేయ శతకము. ఇతనిది రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి నివాసి అయిన వెంకట్రావు పంతులు. ఈ శ్రీ బాకవరాంజనేయ శతకాన్ని రాసింది వెంకట్రావు పంతులు గారు. ఇతని ఏ జిల్లా అంటే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి నివాసి అయిన వెంకట్రావు పంతులు తాండూరు దగ్గరలో బాకవరం గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామిపై బాకవరాంజనేయ కలభంజన సాధు జననాను రంజన అనే మకుటంతో పద్యాలను రాశాడు. యక్షగానాలు, కీర్తనలు, గేయాలు కూడా ఇతను రాశాడు. ఇతను 3/2/1937లో జన్మించాడు. 26/8/1994లో మరణించడం జరిగింది. ఎవరు? వెంకట్రావు పంతులు గారు. వెంకట్రావు పంతులు గారు ఎవరి మీద రచనలు రాశారు? ఆంజనేయ స్వామిపై. ఎక్కడ వెలిసింది? తాండూరు దగ్గరలోని బాకవరం గ్రామంలో వెలిసిన ఆంజనేయ స్వామిపై రాశారు. ఏముంటుంది అతని యొక్క మకుటము? బాకవర ఆంజనేయ కలభంజన సాధు జననాను రంజన. రైట్, ఇక మనము నెక్స్ట్ కవి ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతను తెలుగు జానపద సాహిత్యం అనగానే మనకు గుర్తుకు వచ్చేవాడే ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతని వరంగల్ అర్బన్ జిల్లా దేవునూరు గ్రామంలో ఈయన జన్మించారు. ఇతను కవి, పరిశోధకుడు, అనువాద రచయిత, సంపాదకుడుగా ప్రసిద్ధి చెందిన వాడు మన ఆచార్య బిరుదురాజు రామరాజు గారు. ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షుడిగా, డీన్గా పనిచేశాడు. తెలుగు జానపద గేయ సాహిత్యము ఈయన యొక్క పరిశోధన గ్రంథము. చరిత్రకెక్కని చరితార్థులు, ఆంధ్ర యోగులు, మరుగున పడిన మాణిక్యాలు, ఉర్దూ తెలుగు నిఘంటువు, తెలుగు జానపద రామాయణం, తెలంగాణ పల్లె పాటలు, తెలంగాణ పిల్లల పాటలు ఈయన యొక్క మొదలైన రచనలు. ఇతను ఆచార్య బిరుదురాజు రామరాజు గారు 16 ఏప్రిల్ 1925లో జన్మించారు. 8 ఫిబ్రవరి 2010న మరణించడం జరిగింది.
రైట్, నెక్స్ట్ కవి పరిచయము వేముగంటి నరసింహాచార్యులు గారు. వేముగంటి నరసింహాచార్యులు గారు 30 జూన్ 1930లో జన్మించారు. 29 అక్టోబర్ 2005లో మరణించడం జరిగింది. డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేటలో రామక్క రంగాచార్యులు అనే దంపతులకు జన్మించారు. సాహితీ వికాస మండలి సంస్థను, మెదక్ జిల్లా రచయితల సంఘంను స్థాపించి సాహిత్య వికాసానికి కృషి చేశారు. తిక్కన్న రామదాసు అనే పద్యకావ్యాలను, మంజీరా నాదాలు అనే గేయకావ్యాన్ని, వివేక విజయం అనే కావ్య ఖండికతో పాటు 40 పుస్తకాలు రాశారు. కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి అనే ఆయన బిరుదులు. తెలుగు విశ్వవిద్యాలయము వేముగంటిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. వేముగంటి రచనలన్నీ చక్కని ధారాతో సరళమైన తెలుగు పదాలతో శోభిల్లుతాయి. వీటిలోని తెలంగాణ భాష ఇంపు సొంపు పాఠకులకు పరవశింపజేస్తాయి. ఎవరు? వేముగంటి నరసింహాచార్యులు. వేముగంటి నరసింహాచార్యులు యొక్క ఒకసారి రచనలు చూడండి. తిక్కన్న రామదాసు అనే పద్యకావ్యాలు, తిక్కన్న రామదాసు అనే పద్యకావ్యాలు, మంజీరా నాదాలు అనే గేయకావ్యాన్ని, వివేక విజయం అనే కావ్య ఖండికతో పాటు 40 పుస్తకాలను రాశారు. ఇది గుర్తుంచుకోవడానికి ఒక కోడ్ చెప్తాను నాన్న. వివేకులైన తిక్కన్న రామదాసు మంజీరలో కొట్టుకొని పోయారు. చూడండి మళ్ళీ ఒకసారి, వివేకులైన తిక్కన్న రామదాసు మంజీరలో కొట్టుకుపోయారు. ఇక్కడ చూడండి, వివేక అంటే వివేకుని విజయము, వివేక విజయము. తిక్కన్న రామదాసు అంటే తిక్కన్న రామదాసు పద్య కావ్యాలు, మంజీరా నది అంటే మంజీరా నాదాలు. ఇవి మనకు అన్ని దీంట్లో వచ్చేస్తాయి. మళ్ళొకసారి చెప్తున్న కోడ్, వివేకులైన తిక్కన్న రామదాసు మంజీరా నదిలో కొట్టుకుపోయారు. మీకు వేరే ఏదైనా కోడ్ ఉంటే దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ఈజీ అనిపిస్తే ఇది గుర్తుంచుకోండి. వివేకులైన తిక్కన్న రామదాసు మంజీరా నదిలో కొట్టుకుపోయారు. వివేకులైన అంటే వివేక విజయము, తిక్కన్న రామదాసు అంటే తిక్కన్న రామదాసు పద్య కావ్యాలు, మంజీరా నది అంటే మంజీరా నాదాలు. నెక్స్ట్ అన్నీ వచ్చేసినాయి కదా, రైట్. దాంతోపాటు ఎన్ని పుస్తకాలు రాశారు? 40 పుస్తకాలు రాశారు. ఇతనికి కవి కోకిల, కావ్య కళానిధి, విద్వత్ కవి అనే బిరుదులు ఉన్నాయి. తెలుగు విశ్వవిద్యాలయము వేముగంటిని గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. ఇతనికి ఎవరు? తెలుగు విశ్వవిద్యాలయం. నెక్స్ట్ కవి వట్టికోట ఆళ్వారు స్వామి. ఇతను మనకు 5వ తరగతి టెక్స్ట్ బుక్లో కూడా ఉంటుంది. తెలుగు టెక్స్ట్ బుక్లో మీరు బుక్ ఓపెన్ చేసేటప్పుడే మనకు అట్ట మీద ఇతని గురించి ఉంటుంది. ఇతను 1-11-1915లో జన్మించారు. 5-2-1961లో. ఈ అట్ట తీయంగానే ఒక పాట ఉంటుంది. ప్రజల మనిషి వట్టికోట ఆళ్వారు, పలుకుతుంది పిడికిలెత్తి తెలంగాణ జోహారు అనే పాట మీకు తెలుగు టెక్స్ట్ బుక్లో కనిపిస్తుంది. సో అతని గురించి చూద్దాం. సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త, తొలితరం కథ రచయిత వట్టికోట ఆళ్వారు స్వామి. ఇతని నల్గొండ జిల్లాలో చెరువు మాదారంలో జన్మించారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళాడు. ఆంధ్ర మహాసభ నల్గొండ జిల్లా శాఖకు అధ్యక్షుడిగా పనిచేశారు. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలను ముద్రించాడు. ఈ పాటలు మీకు ఇది కూడా వస్తుంది. దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలను ముద్రించారు. మీకు ఈ పాట పాడేటప్పుడు అతని గురించి అన్నీ వస్తాయి.
తెలంగాణ గుమస్తాల అనే పత్రికలను నడిపించాడు. జైలు లోపల అనే కథా సంపుటితో పాటు అనేక కథలు రాశారు. జైలు లోపల అనే కథల సంపుటితో పాటు అనేక కథలు రాశారు. రామప్ప రభస, తెలంగాణ వ్యాసాలు ఈయన యొక్క ఇతర రచనలు. హైదరాబాద్ సంస్థానంలో ప్రజల్లో స్ఫూర్తిని, సాంస్కృతిక చైతన్యాన్ని రగిలించిన ఆల్వారు స్వామి రాసిన ప్రజల మనిషి, గంగు నవలలు ఎంతో ప్రజాదరణ పొందాయి. మీరు 5వ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్స్ ఉంటే అట్ట మీద ఉంటుంది పాట. ప్రజల మనిషి వట్టి కోట ఆల్వారు, పలుకుతుంది పిడికిలెత్తి తెలంగాణ జోహారు, కల ఏదో కన్నావు. పాట చాలా బాగుంటుంది, మీరు ఒకసారి చూడండి. దాంట్లో అన్ని డీటెయిల్స్ అతను మన ఆల్వారు స్వామి గురించి ఉంటాయి. ఆల్వారు స్వామి యొక్క ఒకసారి నవలలు చూడండి. నవలలు ఏంటి నాన్న? ప్రజల మనిషి, గంగు ఇతని యొక్క నవలలు. ఎవరు? మన వట్టికోట ఆల్వారు స్వామి యొక్క నవలలు. ఇతని యొక్క పత్రికలు చూస్తే గుమస్తా, ఏ పత్రికనన్నా తెలంగాణ గుమస్తా అనే పత్రికలను నడిపించాడు. ఇతను రాసినటువంటి కథల సంపుటి ఏంటంటే జైలు లోపల. ఇది ఆల్రెడీ ప్రీవియస్ స్టేట్లలో కూడా వచ్చినటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. జైలు లోపల అనే కథల సంపుటితో పాటు అనేక కథలు రాశారు. ఎవరు? వట్టికోట ఆల్వారు స్వామి. ఇతను దేశోద్ధారక గ్రంథమాలను స్థాపించి 35 పుస్తకాలను ముద్రించారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడినటువంటి కవి వట్టికోట ఆల్వారు స్వామి. ఇతని యొక్క నవలలు గుర్తుపెట్టుకోండి. ప్రజల మనిషి, గంగు ఇతని యొక్క నవలలు. ఇతని నవలలు గుర్తుంచుకోవాలంటే చిన్న కోడు లేకుంటే గుర్తుంచుకుంటే గుర్తు. ప్రజల మనిషి గంగు రామప్ప జైలులో ఉన్నారు. ప్రజల మనిషి గంగు రామప్ప జైలులో ఉన్నారు. ఎక్కడున్నారు? రామప్ప జైలులో. ప్రజల మనిషి గంగు రామప్ప జైలులో ఉన్నారు. ఇది మీరు కోడ్ గుర్తుపెట్టుకోండి. ప్రజల మనిషి గంగు రామప్ప జైలులో ఉన్నాడు. ప్రజల మనిషి గంగు ఏమో అతని యొక్క నవలలు. నెక్స్ట్ రామప్ప అంటే రామప్ప రభస అనే ఇతని యొక్క రచన కూడా మీకు వచ్చేస్తుంది. రైట్. మరొకసారి చెప్తున్న కోడు, ప్రజల మనిషి గంగు రామప్ప జైలులో ఉన్నాడు. నెక్స్ట్ కవి పరిచయము మనకు ఆచార్య కె రుక్నుద్దీన్. ఇతను సామాజిక స్పృహ కలిగిన సాహితీవేత్త ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. ఈయనది నాగర్ కర్నూలు జిల్లా రాచూరు గ్రామంలో జన్మించారు. ఇతను 2 మే 1947లో జన్మించారు. 26 మే 2013లో చనిపోవడం జరిగింది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆచార్యుడిగా పనిచేశారు. జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథాన్ని రాశారు. జానపద సాహిత్యంలో అలంకార విధానంపై పరిశోధన గ్రంథాన్ని రాసింది ఎవరు అంటే ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. 1969 సంవత్సరంలో విప్లవ డంకా మోగించడంతో మొదలైన ఇతని రచన వ్యాసంగం తుది శ్వాస వరకు కొనసాగింది. ప్రయాణము, షెలిమే, సూక్తి సుధ, కిన్నేరు మెట్లు, మోదుగు పూలు, విశ్వదర్శనం వంటి ఉత్తమ రచనలు చేశాడు. ఎన్నో సాహితీ సంస్థల నుండి పురస్కారాలను అందుకున్నటువంటి కవి ఆచార్య కె రుక్నుద్దీన్ గారు. ఇతని యొక్క రచనలు చాలా ఉన్నాయి. నేను ఒక కోడ్ చెప్తా, గుర్తుంచుకోండి. విప్లవ డంకా మ్రోగించాలంటే ప్రయాణం చేసి కిన్నేరు మెట్లెక్కి మోదుగు పూలతో విశ్వదర్శనం చేయించాలి.
మరొకసారి కూడా చెప్తున్నా, విప్లవ డంక మోగించాలంటే ప్రయాణం చేసి కిన్నెరు మెట్లు ఎక్కి మోదుగు పూలతో విశ్వ దర్శనం చేయాలి. ఇది కోడు, అన్నీ వస్తాయి దీంట్లో చూడండి. విప్లవ డంక ఆయన మోగించడంతో స్టార్ట్ అయ్యి అతని రచనలు వ్యాసంగం తుదిశ్వాస వరకు కొనసాగాయి. అతని యొక్క రచనలు చూడండి. ప్రయాణము, విప్లవ డంక మ్రోగించాలంటే ప్రయాణం చేసి కిన్నెరు మెట్లెక్కి మోదుగు పూలతో విశ్వదర్శనం చేయాలి. ఇది మీరు గుర్తుంచుకోండి, కోడ్ గుర్తుంటే, లేకుంటే మీకు అనుగుణంగా ఏది ఉంటే దాన్ని మీరు గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఇది ఈజీ అనిపిస్తే ఇదే గుర్తుపెట్టుకోండి. దీంట్లో అన్నీ వస్తాయి నేను చెప్పిన కోడ్లో. శిలమే వస్తుంది, ప్రయాణం వస్తుంది, సూక్తి సుధా వస్తుంది, కిన్నెర మెట్లు వస్తాయి, మోదుగు పూలు వస్తాయి, విశ్వదర్శనం వస్తుంది. Okay, right. Next కవి గంగుల సాయిరెడ్డి. ఇతను 8-6-1890లో జన్మించారు. 4-9-1975లో మరణించడం జరిగింది. ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి గంగుల సాయిరెడ్డి. జనగామ జిల్లాలోని జీడికల్లు గ్రామం వీరి యొక్క జన్మస్థలం. సాయిరెడ్డి రచనల్లో మనకు కాపుబిడ్డ కావ్యంతో పాటు తెలుగు పలుకు, వర్ష యోగము, మద్యపాన నిరోధము అనేవి ముద్రితాలు. ఇంకా గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము అనేటివి అముద్రిత రచనలు కూడా ఉన్నాయి. శైలి సరళంగా సులభంగా గ్రహించగలిగినది. సహజ కవిగా పేరు పొందిన పోతన పట్ల ఆరాధన భావము గల సాయిరెడ్డి ఆయననే ఆదర్శంగా తీసుకొని అటు హలంతో ఇటు కలంతో సమానంగా కృషి సాగించినటువంటి కవి ఎవరు అంటే గంగుల సాయిరెడ్డి గారు. అతని యొక్క రచనలు చూస్తే కాపుబిడ్డ ఉంటుంది. కాపుబిడ్డ కావ్యంతో పాటు తెలుగు పలుకు, వర్షయోగము, మద్యపాన నిరోధము అనే ముద్రితాలు ఉన్నాయి. గణిత రహస్యము, ఆరోగ్య రహస్యము అనే అముద్రిత రచనలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ కవి పొన్కున్నం వర్కై. ఇతను మలయాళ అభ్యుదయ రచయితలలో ప్రముఖుడు. వర్కై బాల్యం పొన్కున్నంలో గడిచింది. ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించిన వర్కై తిరుముల్కచ్చ అనే కథానిక సంకలనంతో రచయితగా పరిచయమయ్యాడు. 24 కథానిక సంపుటాలు, 16 నాటకాలు, 2 కవిత సంపుటాలు, ఒక వ్యాస సంకలనం, ఆత్మకథ మొదలైనవి ఇతని కలం నుండి వెలువడ్డాయి. మానవ సంబంధాలు, మనిషికి ప్రకృతితో ఉన్న సంబంధం వర్కై రచనలలో ప్రధానాంశాలు. ఈయన గొప్ప మానవతావాది. ఇతను రాసినటువంటి ఒకసారి చూస్తే తిరుముల్కచ్చ అనేది ఇతని యొక్క కథానిక సంకలనంతో రచయితగా పరిచయం అయ్యారు. 24 కథానిక సంపుటాలు, 16 ఏమో నాటకాలు, 2 ఏమో కవిత సంపుటాలు, ఒక వ్యాసము, ఒక ఆత్మకథ మొదలైన ఇతని కలం నుంచి వెలువడ్డాయి. ఆయన 1910 సంవత్సరంలో జన్మించారు. 2004లో మరణించడం జరిగింది పొన్కున్నం వర్కై. చిన్న 8th class తెలుగుకు సంబంధించినటువంటి కవి పరిచయాల రివిజన్ మనం చేసుకున్నాము. నెక్స్ట్ మీకు 9th class, 10th class and 6th, 7th class సంబంధించిన కవి పరిచయాల రివిజన్ కూడా మేము మీకు అందిస్తాము. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరు అందరూ చేయాల్సిన పని ఏంటంటే మా యొక్క వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి చిన్న. Thank you, thank you so much.